ఆ కమ్మీలు చూస్తాంటే కళ్ళు తిరుగుతాండాయి. చూస్తా అంటేనే కళ్ళు మెలకరిస్తాండాయి నువ్వు. ఇక్కడ కూడా గుళ్ళు కట్టినారనా, విగ్రహాలు, వినాయకుడు. కొన్ని చోట్ల వంకొని కూడా పోలు నువ్వు. అదే. హాయ్ నువ్వు. ఈరోజు చిత్తూరు దగ్గర ఉండే పులిగుండ్ల దగ్గరకు వస్తున్నా. ఆ పక్క కెమెరా అంటారా, ఆ వెనకాల కనపడుతుంది చూడండి నా స్వామి, పెద్ద బండలు నా, దాని మీదకి ఎక్కాలంట. అది చూస్తా అంటే ఎక్కుతామో ఎక్కలేమో అనిపిస్తుంది నువ్వు. కానీ ఎట్లో తిరిగి చూద్దాం నా, పోయి ఎక్కే ప్రయత్నం అయితే చేద్దాము. పైన శివాలయం ఉందంట నువ్వు, దర్శనం గిర్శనం చేసుకొని వచ్చే ప్రయత్నం అయితే చేద్దాం నా రిచ్గా. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ నువ్వు, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసేది మాత్రం మర్చిపోద్దన్నా. అట్లే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి నువ్వు, సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా అక్కడ కనపడతాను చూడండి నా పులిగుండ్లు, అదైతే జోరుగా ఎక్కేద్దాం నా. చూడండి, లెఫ్ట్కి పోవాలంట రిచ్గా 1 కిలోమీటర్ అంట నువ్వు. చూడండి, సిమెంట్ రోడ్డు ఏందో చేసినారు. పై వరకు వెళ్ళిపోతే చాలా మేలునా, శ్రమ లేకుండా ఎక్కేయచ్చు. చూడండి, ఏం పోతుంది బండి, బర్రని పోతుంది, మళ్ళీ స్పీడ్ పోతుంది. ఎందుకు నా బిన్న వెళ్ళిపోదాంనా, మధ్యాహ్నం పొద్దులో వచ్చినాము, మళ్ళీ దూరం 120-30 కిలోమీటర్లు ఉంది దగ్గర దగ్గర మదనపల్లి నుంచి. మళ్ళీ పోవాలి కదా నా, చలికి చచ్చిపోతాము. కింద నంది విగ్రహం కూడా ఉంది నా రిచ్గా. చూడండి, పులిగుండేశ్వర స్వామి ఆలయం. అంతా మధ్యాహ్నం పొద్దులో వచ్చినాంనా, అంతా క్లోజ్ చేసినారు. చూడండి, నా బండ్లు అయితే పార్క్ చేసి చిన్నగా నడుచుకొని పోతున్నాం రిచ్గా. ఆ కొండ చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి నువ్వు, ఎక్కగలుగుతామో ఎక్కలేమో అనేసి. ఏమో చూద్దాంనా, ఎంతవరకు అయితే అంతవరకు అన్నా ఎక్కే ప్రయత్నం చేద్దాము. ఇంకా చూడండి, చాలా హైట్లో ఉంది నువ్వు. బండ్లు ఆ పక్క పార్క్ చేసేయాలంట. చూడండి నా స్వామి, ఆ కమ్మీలు చూస్తాంటే కళ్ళు తిరుగుతున్నాయి. ఎట్లా ఒకటి ఎక్కేస్తాన్నా, అరకొండన్నా అర్ధం కొండన్న ఎక్కే ప్రయత్నం చేద్దాంనా. ఓ అమ్మ, చూడన్నా స్వామి. వా, హర హర మహాదేవ శంభో శంకర అంటనా. ఇదో కాదో రోడ్డు, మేమేమో జోరుగా వచ్చేస్తున్నాం తెలిసిన వాళ్ళ మాదిరిగా. ఇదే నువ్వు కరెక్ట్ రోడ్లోకి వచ్చినాము. ఇప్పుడే అలిసిపోతున్నాం కదనా, అంత పైకి ఎట్లా నా స్వామి ఎక్కేది. అంత హర హర శంభో శంకర. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటే ఆయన ఆజ్ఞతో పైకి వెళ్ళిపోయే ప్రయత్నం అయితే చేద్దాంనా. పిలుచుకుంటే పిలుచుకొని, లేదంటే అర్ధంలో వచ్చేస్తాం అంతే. బా, ఏమి రోడ్లున్నా. అది చూడండి, నా కమ్మీలు ఏం వేసినారు. ఓ, బా, మళ్ళీ పులిగుండ్లునా, చెప్పులు కింద వదిలేయాలంటున్నావు, చెప్పులు లేకుండా పోవాలా. ఏమంటే చెప్పులు గుడి కదనా, గుడి బయటప్పుడు అంతా ఏదో తమిళ్లో రాసినారు నా ఇల్లు. అబ్బా, ఆడ నా కింద మనం చూపించిండే గుడి ఫస్ట్. బా, మళ్ళీ పచ్చ కుదిను. మేము నీళ్ళు కూడా తెచ్చుకోలేదునా రిచ్గా. ఆహా, ఓహోహోహోహో. బా, కమ్మీల దగ్గరికి అయితే వచ్చేసినాంనా. సన్న సన్న కమ్మీలు వేసి పెట్టినారు. ఓ అమ్మ, చూడండి నువ్వు. ముందు అట్లా ఉండిందంట దారి, ఇప్పుడు ఇట్లా వేసినారు. ఇదంతా ఎక్కాలనా? ఓ అమ్మ, మాట్లాడితే ఎక్కలేకపోతామేమో. అబ్బా, చూస్తా అంటేనే కళ్ళు మెలకరిస్తాండే నువ్వు. ఓయమ్మ, డాన్స్ ఆడుతానే అవి. ఏంటి వెల్డింగ్లు అంతా ఊడిపోయినాయి. ఇటు నుంచి పడితే ఏమన్నా పరిస్థితి చూడండి. దీని మీద శ్రద్ధ చూపించినట్లు లేరునా? ఎవరైనా శ్రద్ధ చూపిస్తే మేలు అనిపిస్తుంది. అమ్మా, సేఫ్టీ కోసం నా, సేఫ్టీ కోసము. తిరుమల కొండకి ఎక్కినట్లుందినా. ఏమంటాడు, మెటుకులు బాగుంటాయి, ఈ మెటుకులు రాళ్ళు ఉన్నాయి అంతే. అబ్బా, ఆహా, మధ్యలో చిన్న విగ్రహం కూడా పెట్టినారునా. ముడుపులంతా కట్టినారు. దక్షిణామూర్తి అంట, మా ఫ్రెండ్ చెప్పా. అర్ధం దూరం అయితే వచ్చినాము. అప్పుడే అర్ధం వచ్చేసినారా అంటారా? వచ్చేసినాం నా స్వామి. మా ఫ్రెండ్ అర్ధ దూరానికే రెస్ట్ తీసుకునేసిన అన్న, రాలేడంట పాపము. ఇక్కడ కూడా గుళ్ళు కట్టినారనా, విగ్రహాలు, వినాయకుడు, సాయిబాబా. ఓ అమ్మ, నిజంగానే పులిగుండ్లు ఇది. రాళ్ళ మీద రాళ్ళు వేసి పెట్టినారు. ఓయమ్మ.
ఏమంటే సేఫ్టీ చేయాలనా, సేఫ్టీ చేయకపోతే కష్టము. ఓయమ్మా, ఇది చూస్తుంటే కళ్ళు తిరుగుతాను నువ్వు. దీంట్లో మళ్ళీ అడ్డాలు కూడా. ఓయమ్మా, ఎక్కగలుగుతాము ఎక్కలేము నువ్వు. జాగ్రత్త అయినా అంటే చూస్తేనే కళ్ళు తిరుగుతాండాయి రిచ్గా. ఓరి నాయనా, ఓయమ్మా, ఓరి నాయనా, ఏమి రోడ్లునా పా. కష్టపడి వస్తున్నాంనా, ఇష్టపడి లైక్ వేసుకుంటే మేలే అనిపిస్తుంది నువ్వు. ఓయమ్మా, వంకొని పోయే పరిస్థితి వచ్చేసిందా నువ్వు. ముందర వేసి తీద్దాంనా. కొన్ని చోట్ల వంకొని కూడా పోలు నువ్వు. అదే వంకుంటా లేసుకుంటా. ఓయమ్మా, ఏందమ్మా పోలేం నా స్వామి, ఫుల్ భయము. చూడండి, ఇంత వంకొని పోలనాడా, లేకపోతే తలకాయ పగిలిపోతాయి. ఓయమ్మ, అలిసిపోతున్నా రిచ్గా. చూడన్నా స్వామి, అలిసిపోతున్నాము చూడన్నా. అటు చూడన్నా, వెనకాల కనపడుతుంది. ఆ సందులో నేను రావాల్సిందే. వీడియో తీసుకొని అయితే రాలేమని చెప్పేసి రిచ్గా అట్లే వస్తుంది నువ్వు. ముందు ఏమన్నా సైడ్ చూస్తా అంటే కళ్ళు తిరుగుతాండాయి. ఇటు నుంచి పడితే ఏమన్నా పరిస్థితి, కాళ్ళు అంతా తిరిగిపోతాండాయి నువ్వు. ఓయమ్మా, పా, ఎట్టకేలకు ఏదో మెటుకుల దగ్గరికి అయితే వచ్చేస్తుందా. ఈ మెటుకులు చూస్తానే కొంచెం ధైర్యం వచ్చా. ఓయమ్మా, అది చూడండి నువ్వు, ఈ సందులో పోవాలంట. అది చూడండి, పోయి చూద్దాం నా పరిస్థితి. ఒకరినే అయిపోతున్నా స్వామి. వీడియో తీస్తా అయితే పోలేమేమన్నా. కనబడుతుంది చూడండి. ఓ అమ్మ, సొరంగం. నన్ను పైకి పోయి చూద్దాము. చూడన్నా, కొంచెం పైకి అయితే వచ్చినాంనా. ఇంకైతే పోయా, ఇదైతే నాకు లేదన్నా, భయం ఎత్తుకుండేసా. ఎందుకురా భయం అంటారా? ఒకనే నా స్వామి, అంటే వెనక ముందు ఎవరు లేరు కాబట్టి భయం అయిపోయినా. ఈసారి ఫుల్ ఎక్కే ప్రయత్నం అయితే చేద్దాంనా. నాకు చాలా బాధగా ఉంది, నువ్వు ఎక్కలేకపోతేనే అంతా అనేసి ముక్కాలు భాగం ఎక్కేసి కాళ్ళ భాగంలో ఇరక్కపోయి వచ్చేస్తున్నా, భయం ఎత్తుకునేసింది నువ్వు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకున్నా, అర్ధం వీడియో తీసిన దానికి క్షమించండి. ఈసారి ఖచ్చితంగా పైకి పోతాము ఫ్రెండ్స్తో పిలుచుకొని వచ్చి. అంతవరకు ఇంకో మంచి వీడియోతో మీ ముందరకు వస్తున్నా. అంతవరకు నమస్కారం. నువ్వు ఫోన్లో పట్టుకోవాలనే భయం అవుతుంది నువ్వు. ఏమ్మా, ఇదంతా తిరుక్కొని వచ్చినదా, కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి నా రిచ్గా.